చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి మనం ఆన్లైన్లో కలుసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతగానో సహాయం చేశారని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మీ అందరికి కూడా వందనములు, శుభములు, ఈ రాత్రికాల శుభములు తెలియజేస్తా ఉన్నాను. మనం మరొక మధ్యవార బుధవార ప్రార్థన ఈ రీతిగా ఆన్లైన్లో మనం జాయిన్ అయినాం. ప్రార్థన చేసుకుందామా? కొంచెంసేపు ప్రార్థన చేసుకొని చక్కగా కొంచెంసేపు దేవుని వాక్యాన్ని ధ్యానించి మనం ముందు కొనసాగుదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన దేవా యేసు క్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కూడా మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినటువంటి ఆయుష్, ఆరోగ్యము, నెమ్మది, సంతోషం, కృప కొరకై వందనములు, పాప క్షమాపణ కొరకై, ఆయుష్ కొరకై ప్రభువా, నిజంగా పాపానికి తగినటువంటి శిక్ష మీరు విధిస్తే ఆయుష్ తగ్గిపోతుంది. నరకం మమ్మల్ని కాచుకొని ఉన్నది, అగ్ని మమ్మల్ని కాచుకొని ఉన్నది, విష పురుగులు కాచుకొని ఉన్నాయి, ప్రమాదాలు కాచుకొని ఉన్నాయి, సాతాను శక్తులు, దయ్యపు శక్తులు, అపవాది శక్తులు ఎవరిని మృంగుదమా, ఏ రూపంలో కబలించి వేయదమా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మీ మహాకృప, ఔన్నత్యమైన ప్రేమ, దయ, సంకల్పం, కృపను బట్టి ప్రభువా ఈ రీతిగా తప్పించబడుతున్నాం శ్రమలన్నింటిలో నుండి. అందుని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము ప్రభువా. ఈ మధ్యవారం కూడా మిమ్మల్ని కలుసుకున్నామయ్యా, మాకెంత భాగ్యం ప్రభువా. ఈ రాత్రికాల దీవెనతో మమ్మల్ని నింపండి అయ్యా. ఈ ఆన్లైన్ మీటింగ్ను మాకు దీవెనకరంగా చేయండి ప్రభువా. వింటున్న మా ప్రియులందరినీ దీవించయ్యా. చాలా మందికి అవసరతలు అక్కర్లు ఉన్నాయి ప్రభువా. వారి కుటుంబాలలో మేలు చేయండి. ఆరోగ్యము, ఐశ్వర్యము, ఘనత, వారికి కావలసినటువంటి ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలములు ప్రభువా, కావలసినటువంటి ధనము, సమృద్ధి, సేవింగ్స్ విషయంలో ప్రభువా, లోన్స్, ఈఎంఐలు, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ప్రభువా, బిడ్డల జీవితాల్లో వారి కోసం తల్లిదండ్రులు చేయవలసినటువంటి సమకూర్పు అన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీరే మా పక్షాన కార్యాలు చేసి మీరు మా దేవుడిగా ఉన్నందుకు స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ పుణ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, రాత్రికాల శుభములు మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. దేవుడు మనందరి కుటుంబాలలో గొప్ప కార్యాలు చేస్తారు. ఎందుకంటే ఆయన ప్రేమ చూపించే దేవుడు, మనల్ని మర్చిపోయేవారు కారు. దేనినైనా మనకు ధారాళముగా అందించగలిగినటువంటి సమృద్ధినిచ్చే దేవుడు, ధనవంతుడైన ఐశ్వర్యవంతుడు. ఆయన కృపకు కొదవ ఉండదు.
ఆయన మేలులకు కొదువ ఉండదు. ఆయన చేసే ప్రతి విధమైన ఆశీర్వాద దీవెన కార్యాలు ఎవరు ఆపు చేయలేరు. అంత గొప్ప సంకల్పం మన మీద ఉంది. అయితే ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న వచన భాగమును చదువుకొని మన మధ్యవార బుధవార ప్రార్థనను ముందుకు తీసుకెళ్దాం. చూస్తారు ఒకసారి మార్కు సువార్త 7వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుతున్నాను. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించు వానికి మరణశిక్ష విధింపవలెననియు మోషే చెప్పెను కదా. దేవుడు తన పరిశుద్ధ వాక్యము ద్వారా మనకి సహాయం చేయనుగాక. ప్రియులారా, ఈ రాత్రి బుధవారము మధ్యవార ప్రార్థన దేవుని ద్వారా వాక్యములో నుండి తెలియచేయబడుతున్నటువంటి ధ్యానము, వాక్యోపదేశము, వర్తమానము, శుభవార్త, సువార్త, ఆత్మలో బలమైనటువంటి వార్త, మనస్సును, హృదయమును, శరీరమును, ఆత్మను తేజరిల్లింపు చేసేటువంటి శుభవార్త, క్రీస్తు ప్రభువును గురించినటువంటి వార్త. ఆ మాట ఏంటో తెలుసా? ఆ వార్త ఏంటో తెలుసా? నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, గౌరవించు, మన్నన చేయి, సంతోషపెట్టు, కృతజ్ఞత కలిగి ఉండు. బాధలలో, వ్యాధులలో, వృద్ధాప్యంలో పరిచర్య చేయి, సహాయం చేయి, ఆదుకును, ఆదరించు, జాలిపడు, కనికరం చూపించు, అన్ని పంచుకో, అన్ని పంచుకో. అప్పుడు వారు సంతోషిస్తారు, ఆనందిస్తారు. సంతోషపెట్టే బిడ్డల కొరకు ఈ లోకం ఎదురు చూస్తుంది. సంతోషపెట్టే బిడ్డల కొరకు, సహాయం చేసే బిడ్డల కొరకు, కష్టాన్ని పంచుకునే బిడ్డల కొరకు, ఉద్యోగము చేసి పోషించే బిడ్డల కొరకు ఈ లోకం ఎదురు చూస్తుంది. Dear friends and young people, dear sisters and brothers, dear young people, especially మీ కొరకే ఈ రాత్రి వర్తమానం. వివాహమైనటువంటి నూతన దంపతులారా, మీ కొరకే ఈ వర్తమానం.
సండే స్కూల్ నుంచి కొంచెం కొంచెం పై స్థాయికి వెళ్తున్నటువంటి, యూత్ మీటింగ్లోకి వెళ్తున్నటువంటి బిడ్డలారా, మీ కొరకే. వాళ్ళ కొరకే అంటున్నారు కదా, ఇంకా మాకు అవసరం లేదా అంటున్నారా తల్లిదండ్రులు? మీకు కూడా, మీకు కూడా. బామ్మ, అమ్మమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, బాబాయ్, పిన్ని, తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, అందరి కొరకు ఈ రాత్రి వర్తమానం. ఎవరైనా సరే ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే అమ్మ నాన్నను గౌరవించాలి, వారిని సంతోషపెట్టాలి, అప్పుడు వారు ఫలిస్తారు. దేవుని వాక్యం కీర్తన గ్రంథంలో ఈ మాట ఉంది. ఈ రీతిగా దేవునిని ఘనపరుస్తూ ఆయనకి భయభక్తులు కలిగి ఆయనకు భయపడుతూ వణుకుతూ విరిగి నలిగిన హృదయంతో నీవు దేవుని మందిరంలో, దేవుని పరిచర్యలో, దేవుని బిడ్డలతో, దేవుని సన్నిధిలో ఉంటే నీ లోగిట నీ భార్య ఫలిస్తుంది. నీవు రాజులతో కలిసి భోజనం చేస్తావు. నీ పిల్లల వలివు మొక్కల వలె వర్ధిల్లుతారు. ఎస్, దేవుని వాక్యం చాలా విలువైనది. కేవలం గౌరవిస్తే చాలు, భయభక్తులు చూపిస్తే చాలు, వారిని మన్నను చేస్తే చాలు, వారిని సన్మానిస్తే చాలు, నువ్వు ఫలిస్తావు. నీ బిడ్డలు ఒలివు మొక్కల వలె ఉంటారు. నీ భార్య ఫలిస్తుంది. నీవు గనులతో కూర్చుని భోజనం చేస్తావు. పరిశుద్ధుల సహవాసంలో ఉంటావు, యాజకుల సహవాసంలో ఉంటావు. ప్రియ చెల్లి, తమ్ముడు, అన్నయ్య, వదినమ్మ, అర్థమవుతుందా? అమ్మా అర్థమవుతుందా? అయ్యా అర్థమవుతుందా? తమ్ముడు అర్థమవుతుందా? ఆలోచన చేయాలి. నేను ఫలించలేకపోతున్నా అంటే దానికి కారణం ఏంటి తెలుసా? నా తల్లిని నా తండ్రిని నేను దూషిస్తున్నాను, విమర్శిస్తున్నాను. ఏం చేసావు నాకు? ఏం చేసి పెట్టావు? ఏం సంపాదించావు? ఏం కూడబెట్టావు? ఏం చేపించావు నాకు? ఏం పంచిపెట్టావు నాకు? ఆయుష్ ఇచ్చారయ్యా, ఆరోగ్యం ఇచ్చారయ్యా. 26 సంవత్సరాలు, 27 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల దాకా పెళ్లి కాకపోయినా నిన్ను పోషించారయ్యా. అమ్మాయి నిన్ను పోషించలా? ఆలోచన చేసావా? ఏం చేసావంటే అమ్మాయి, అబ్బాయి ఎట్టంటావయ్యా అసలు ఆ మాట ఎట్టొస్తుంది చెప్పు. పెళ్లి కాక 35 సంవత్సరాలు అల్లాడిపోయినాయి. 35, 40 కూడా అయింది కొంతమంది. 40 పోషించలా, రూపాయి ఇచ్చా, ఉద్యోగం లేదని 40 సంవత్సరాల దాకా పెళ్లి కాబట్టి ఎవరు పోషించారమ్మాయి? అబ్బాయి ఎవరు పోషించారు చెప్పయ్యా? తమ్ముడు చెప్పు, అమ్మా చెప్పు, ఆలోచన చేసుకో ఒకసారి. నీ తల్లిని తండ్రిని గౌరవించు, ఒకసారి గుర్తు చేసుకో, జ్ఞాపకం చేసుకో. చనిపోయిన వారినైనా సరే జ్ఞాపకం చేసుకో. నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకుంటే నీకు ఆశీర్వాదకరం. తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే రకాలు ఎక్కువైపోయారు ఈ రోజులు.
నా ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియమైనటువంటి బిడ్డలారా, ఎవరైనా సరే ఈ భూమి మీద ఎవరైనా సరే తల్లిదండ్రులు చేసిన మర్చిపోకూడదు, ప్రభువుని మర్చిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభుని మర్చిపో. నీ కొరకు ప్రాణం పెట్టారు. ఆయనకి స్వరూపం లేదు, సొగసు లేదు, సరైనటువంటి బట్టలు, సరైనటువంటి అందచందాలు ఏవి కోరుకోలేదు. నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు నీతిమంతులు అవ్వాలి, నా బిడ్డలు యాజకులు అవ్వాలి, నా బిడ్డలు పరిశుద్ధులు అవ్వాలి, నా బిడ్డలు సత్పురుషులు అవ్వాలి, నా బిడ్డలు అనేకులను బాప్తిస్మముకి దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి, నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలని కోరుకున్నటువంటి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే యావత్ భూమి మీద, యావత్ రాష్ట్రాలలో, దేశాలలో, కంట్రీస్లో ఎక్కడైనా సరే నా బిడ్డలు నాకంటే బాగుండాలని కోరుకునేటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే one and only real God, true God, loving God, heavenly God, mighty God, our Lord Jesus Christ. ఒక్కరే ఒక్కరే నాకంటే మీరు గొప్ప కార్యాలు చేయాలి, నాకంటే బహుగా ఫలించాలి, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. పిల్లరా, తల్లిని తండ్రిని దూషిస్తే, వేరుగా ఉంటే, భార్య మాట వింటే, అత్తమామల మాట వింటే, తల్లికి తండ్రికి దూరంగా ఉండి నీవు ఫలించలేవు, వేరుగా ఉండి ఫలించలేవు. అమ్మాయి, నీ వలన అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది అమ్మాయి. నేను చెప్తున్నాను, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం చేత ప్రేరేపించబడి చెప్తున్నాను. వారి తల్లికి తండ్రికి దూరం చేసావు, చిచ్చు పెట్టావు, ఫలించకుండా చేస్తున్నావు, కాలిపోతుంది అమ్మాయి. అవను అబ్బాయి కాలిపోతుందయ్యా, గుర్తుపెట్టుకో. నీ భార్య మాట విన్నావా? విను, పర్లేదు. నీ అత్తమామల మాట విన్నావా? విను, పర్లేదు. కానీ నీ తల్లికి తండ్రికి దూరంగా ఉండి పరలోక రాజ్యం నుంచి దూరం అయిపోయి, పరలోక రాజ్యం మార్గమునకు వేరైపోయి నువ్వు ఫలించలేవు తమ్ముడా, నువ్వు ఫలించలేవయ్యా, గుర్తుపెట్టుకో. తల్లిదండ్రులకు వేరుగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, తల్లిదండ్రుల్ని సన్మానించకుండా, తల్లిదండ్రుల్ని ఘనపరచకుండా, గౌరవించకుండా, తల్లిదండ్రుల్ని ప్రేమించకుండా, వారితో మాట్లాడకుండా ఏదేను వనంలాంటి నీ కుటుంబాన్ని అగ్నిపాలు చేసిందయ్యా నీ భార్య, నీ అత్తమామ. గుర్తుపెట్టుకో తమ్ముడు. మైకోలో ఉండబాకు, మైకోలో ఉండబాకు. వాళ్ళు ఇచ్చే డబ్బులు ఎంత అయ్యా, ఎంత ఇస్తారయ్యా, ఎంత ఇస్తారు? తల్లిదండ్రులు ముఖ్యం.
తల్లిదండ్రులు ముఖ్యం. సౌలు తన కుమారుడు చనిపోయేంత వరకు ఇద్దరు కలిసి ఉన్నారండి, ఇద్దరు కలిసి ఉన్నారు. మ్యారేజ్ అయినా ఏదైనా సరే కలిసి మెలిసి ఉండాలి, కలిసి మెలిసి ఉండాలి. వేరుగా కాపురాలు పెట్టకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాత్రి వేరు అయిపోయే కుటుంబాల గురించి దేవుని వాక్యం ప్రత్యేకంగా సెలవిస్తుంది. అలాంటి కుటుంబాలు ఫలించవు, ఫలించవు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, ఫలించరు, ఫలించరు. నాలో ఉంటేనే బహుగా ఫలిస్తారు. నీ తండ్రి ఇంట ఉండాలి, నీ తల్లి ఇంట ఉండాలి. నిన్ను వెళ్ళమంటే ఉద్యోగ రీత్యా, సేవ రీత్యా, బిడ్డల కోసం, చదువుల కోసం నిన్ను వెళ్ళం. ప్రభువు నీకు లీడింగ్ ఇస్తే, నీకు అవకాశం దొరికితే ఉద్యోగం కోసం, ప్రమోషన్స్ కొరకు, ట్రాన్స్ఫర్స్ కొరకు వెళ్ళి అంతే. కానీ చిచ్చు పెట్టుకొని, కాల్చి వేసుకుని, బూడిద చేసుకొని, వాళ్ళ మాట వీళ్ళ మాట విని, దాని కొరకు దీని కొరకు ప్రయాసపడి తల్లిదండ్రులను దూషిస్తూ ఉంటే నీకు శ్రమ, నీకు శ్రమ. చెరుపు చేయి పిల్లలారా, దోషభరితమైన జనాంగమా, సర్ప సంతానమా, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత దొడ్డి నెరుగును. నేను పిల్లల్ని పెంచి పెద్దవారినిగా చేసి ఉన్నాను, వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. వారికి ఒళ్ళంతా అనారోగ్యమే. నేను వారి తలలను మొత్తుతాను, చిన్న గాయము కాదు, పెద్ద పెద్ద గాయాలతో వారిని హింసిస్తాను. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చదువు. దేవదూతలు వచ్చిన నీకు పరిచర్య చేయలో గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. తల్లిదండ్రిని విమర్శిస్తే, తల్లిదండ్రిని దూషిస్తే, తల్లిదండ్రి మీద చేయి చేసుకుంటే, తల్లిదండ్రిని తక్కువ చేసి మాట్లాడితే, తల్లి మాట తండ్రి మాట వినకుండా వివాహ విషయంలో నీ ఇష్టం చేస్తే, ఉద్యోగం విషయంలో నీ ఇష్టం చేస్తే, భార్య విషయంలో నీ ఇష్టం చేస్తే, కొన్ని కొన్ని విషయాలలో తల్లిదండ్రులు తెలియకుండా రహస్య పాపం చేస్తుంటే ఒళ్ళంతా అనారోగ్యం, బీపీ, షుగర్, థైరాయిడ్, రక్తహీనత, కంటి చూపు, నడుములు, చిన్న వయసులోనే కాళ్ళు దెబ్బలు తగలటం, చేతులు దెబ్బలు తగలటం, తలలు దెబ్బ తగలటం, గుండె ఆపరేషన్లు ఏంటి, గుండె ఆపరేషన్లు ఏంటి, చిన్న వయసులో ఆయాసం ఏంటి, ఉద్యోగాలు రాకపోవటం ఏంటి, వివాహాలు కాకపోవటం ఏంటి, గర్భఫలాలు లేకపోవటం ఏంటి, ఈ శాపం ఏంటి, కరువు ఏంటంటే నీ తల్లి నీ తండ్రిని మోసం చేశావు. కాలేజీ డేస్లో మోసం చేసావు, స్కూల్ డేస్లో మోసం చేసావు, జాబ్లో మోసం చేసావు, వివాహంలో మోసం చేసావు, ఖర్చుల విషయంలో మోసం చేసావు, చెప్పిన పనిని వినలేదు. ఈ రాత్రి దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది, నిన్ను దర్శిస్తుంది, నిన్ను మార్చుకుంటుంది, నిన్ను తిరిగి మళ్ళీ చేర్చుకుంటుంది, నిన్ను ఫలింపచేస్తుంది, నిన్ను కొనియాడుతుంది, ఎత్తుకుని ముద్దాడుతుంది దేవుని వాక్యం. కానీ నువ్వు పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటే ఈ రాత్రి నీవు కనికరించబడతావు.
తండ్రి, నీ రాజ్యానికి నేను విరోధంగా పాపం చేశాను, నీ కూలివానిలో ఒకనిగా ఉండుటకైనను నేను యోగ్యుడను కాను. నడినెత్తి మొదలుకొని అరికాళ్ళ వరకు ఒకటే గాయములు, ఆకలితో ఉన్నాను, బట్టలు లేవు, దిగంబరినై ఉన్నాను, నన్ను చేర్చుకొనుము. తప్పిపోయిన కుమారుడు, సిలువలో దొంగ, దావీదు పశ్చాత్తాపం ఒక్కసారి గుర్తు చేసుకో. తండ్రికి వేరైనటువంటి కుటుంబాలు జ్ఞాపకం చేసుకో. తల్లి తండ్రి మాట వినకుండా బయట కాపురాలు పెట్టి విచ్ఛిన్నమైపోతున్నటువంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. నా తల్లి ఒక మాట చెప్పింది, బాబు నువ్వు ఇన్ని ప్రాంతాలకి నమ్మి వెళ్తున్నావంటే నీవు నమ్మిన దేవుడు ఇక్కడ నన్ను నీ భార్యకి కాపుదలుగా వాడుకుంటున్నారు. దేవుడున్నారు, నేనున్నాను, కాబట్టి నువ్వు ఇంత ధైర్యంగా ఇన్ని ప్రాంతాలకు వెళ్తున్నావు. నీకు ఒక విషయం చెప్పనా, నీ తల్లిదండ్రులు లేకపోతే నీ భార్య ఎంత రహస్య పాపంలో చిక్కుకుంటుందో నీకు తెలియదు. మా అత్తమాని చిన్న చూపు చేసి చూస్తున్నావు కదా మాయ, గుర్తుపెట్టుకో, వారు లేకపోతే నువ్వు నీ పుట్టింటికి వెళ్ళి వచ్చేసరికి నీ భర్త ఎంత తప్పు చేస్తాడో నీకు తెలియదు. అమ్మా నాన్న ఇంపార్టెంటే, అత్త మామ ఇంపార్టెంటే, ఇద్దరూ తల్లిదండ్రులతో సమానం, గుర్తుపెట్టుకో. కుటుంబ జీవితంలో వీరి నలుగురిని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో, ఈ నలుగురిని ఎవరైతే దూషిస్తారో, ఈ నలుగురిని ఎవరైతే శపిస్తారో, ఈ నలుగురిని ఎవరైతే తక్కువ చేసి చూస్తారు, ఈ నలుగురిని లేదంటే కుటుంబ వ్యవస్థని, లేదంటే ప్రభువు ఏర్పరిచినటువంటి వారిని, సేవకులను గుర్తుపెట్టుకో. ఆత్మీయ తండ్రిని తల్లిని ఎవరైతే దూషిస్తారో, ఆత్మీయ సేవకుని మాటకి ఎవరైతే లోబడరో, నీ పైన నాయకుడికి ఎవరైతే లెక్క చెప్పరో, నీకు ఇచ్చిన బాధ్యతను ఎవరైతే లెక్క చెప్పకుండా అలవాటైపోయి నాశనకరమైన బ్రతుకుని జీవిస్తున్నారు, అలాంటి వారికి రాత్రి వర్తమానం గుర్తుపెట్టుకో. నీవు ఫలించవు గాక ఫలించవు, దానికి పైగా నీకు మరణ శిక్ష వేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త 7వ అధ్యాయం 10వ వచనం, నీ తల్లిదండ్రులను గణపరచకపోతే, దూషిస్తే, వారి మాటలు కాకుండా వేరొక మాటలు, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు, కాబట్టి మీకు మరణ శిక్ష. తల్లిదండ్రుల మాట వినకుండా ఇంటి పక్క వాళ్ళది, ఇంటి ఎదురు ఆంటీ మాట, ఈ అంకుల మాట, నీకు ఉపయోగపడే వాళ్ళ మాట వింటే నీకు మరణ శిక్ష. నీ దీపం కారు చీకట్లు ఆరిపోద్ది.
నీ తల్లిదండ్రులు నీకు ఇంపార్టెంట్, నీ ప్రభు నీకు ఇంపార్టెంట్, నీ ఆత్మీయ, నీ స్థానిక సంఘ కాపరి నీకు ఇంపార్టెంట్. వాళ్ళు వీళ్ళు కాదు. పొద్దుగూకులు వాళ్ళకి చేయను, వీళ్ళకి చేయను, వాళ్ళతో మాట వీళ్ళతో. నీ కొరకు కన్నీరు గార్చేది ఎవరు? నీ కొరకు ప్రయాసపడేది ఎవరు? నీ కొరకు ఉపవాసం ఉండేది ఎవరు? నీ కొరకు మధ్యవారం విజ్ఞాపన చేసేది ఎవరు? నీ ఇంటిని దర్శించేది ఎవరు? నీ బర్త్డే ఎవరికి తెలుసు? నిన్ను విష్ చేసేది ఎవరు? నిన్ను కుటుంబంతో దర్శించేది ఎవరు? వాళ్ళని గౌరవించకుండా వాళ్ళని తక్కువ చేసి వాళ్ళని పక్కన పెడితే వాళ్లకు వేరుగా ఉండి నువ్వు ఫలించలేవు. ప్రియ విశ్వాసి, గుర్తుపెట్టుకో. ఈ రాత్రి దేవుని వాక్యం నీతో సూటిగా మాట్లాడుతుంది. నీ సంఘానికి వేరైపోయి నీ కోసం కన్నీరు గార్చి ప్రార్థన చేసి సేవకుని దగ్గర నుంచి వేరైపోయి వారిని దూషిస్తూ, వారిని విమర్శిస్తూ, వేరొక సేవకుని వెంబడిస్తూ, వేరొక సేవకునికి అన్ని ఇస్తూ, ఇలాంటి వారిని పక్కన పెడితే నువ్వు ఫలించవు గాక ఫలించవు. మరణ శిక్ష, కారు చీకట్లు ఆరిపోద్ది. తిరిగి మళ్ళీ ప్రభు దగ్గరికి రా. ఈ రాత్రి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అత్తమామ దగ్గరికి వెళ్ళి, పెద్దల దగ్గరికి వెళ్ళు, గౌరవించు, సన్మానించు. నీ ఆఫీసర్స్ని, నీ సుపీరియర్స్ని, నీ అధికారులను గౌరవించు, మన్నించమని అడుగు. వాళ్ళు నీకు తండ్రితో తల్లితో సమానం. ఏ డిపార్ట్మెంట్ అయినా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాత్రి ఎవరైనా సరే మీ ఆఫీసులో పై అధికారికి లోబడి ఉండాలి, మీ స్కూల్లో టీచర్స్కి లోబడి ఉండాలి, మీ కాలేజీలో, మీ పనిచేసే చోట్ల, మీ కుటుంబంలో, మీ చర్చ్లో సేవకునికి, ఎక్కడికి వెళ్తే అక్కడ పెద్దలకు లోబడి ఉండాలి, తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, అధికారులకు లోబడి ఉండాలి, వారి కొరకు ప్రార్థించాలి. అప్పుడు నీవు నెమ్మదిగా, సుభిక్షంగా, సంతోషంగా ఈ భూమి మీద జీవిస్తూ పరలోక రాజ్యాన్ని చేరుకుంటావు. ఈ భూమి మీద ఫలిస్తావు, దీర్ఘాయుష్మంతుడు అవుతావు. జస్ట్ గౌరవించు, సన్మానించు, గణపరచు. నన్ను గణపరచు అని నేను గణపరుస్తాను. నువ్వు ఈ భూమి మీద ప్రభువుని గౌరవిస్తూ, గణపరుస్తూ, ఆయనను స్తుతిస్తూ ఉంటే నువ్వు ఫలిస్తావు. నీ భార్య ఫలిస్తుంది, నువ్వు గనులతో ఉంటావు, నీ కుటుంబం ఫలిస్తుంది, ఒలివ మొక్కల వలె ఎదిగి వర్ధిల్లుతారు. ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. తండ్రి, ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందేమో దయచేసి క్షమించండి, కృప చూపించండి. అందరూ తల్లిదండ్రులు, అత్తమామలు, యజమానులను, అధికారులను, ప్రభువును, పెద్దలను గౌరవించడానికి సహాయం చేయండి. చేతులు కట్టుకొని మౌనంగా, దీనంగా, వదకు తేబడిన గొర్రెపిల్ల సిలువలో మీరు ఎలా మౌనంగా ఉన్నారు? ఏ పాపం లేకపోయినా, ఏ దోషము లేకపోయినా, ఏ శిక్ష మీ మీద రుజువు చేయబడలేకపోయినా ఒక సాత్వికత్వాన్ని చూపించారు, దీన మనసును చూపించారు, విరిగి నలిగిన హృదయాన్ని చూపించారు. అలాంటి వారి భూమి మీద ఈ రోజుకి మీరు రాజుగా ఉన్నారు, ప్రభువులకు ప్రభువుగా ఉన్నారు, దీర్ఘాయుష్మంతులుగా ఉన్నారు. లోకమును జయించారు, మరణమును జయించారు, సాతాను జయించారు, శరీరమును జయించారు.
మేము కూడా మీలాంటి క్యారెక్టర్ని కలిగి ఉంటే, మనస్సును కలిగి ఉంటే, బుద్ధిని కలిగి ఉంటే, స్వరూపాన్ని కలిగి ఉంటే, ఆ యొక్క వెలుగును మేము అన్వయింపు చేసుకుంటే మేము కూడా ఈ భూమి మీద 130 సంవత్సరాల కంటే ఎక్కువగా బ్రతకొచ్చు మోషేలాగా. అయ్యా, మీ చిత్తమైతే రాత్రి ప్రత్యేకంగా అందరి కొరకు ఈ విజ్ఞాపన చేస్తున్నాను. అందరికీ ఆయుష్ను పెంచయ్యా. చాలా అవసరతలు ఉన్నాయ్యా. ఇంకా ఏమీ సెటిల్ అవ్వలేదయ్యా. ఇంకా ఏ సేవింగ్స్ బిడ్డల కోసం ఏమి సమకూర్చలేకపోయినామయ్యా. ఉద్యోగాలు కూడా సకాలంలో రాలేదయ్యా. వయసు అయిపోతుందయ్యా. అనారోగ్యం వచ్చేసిందయ్యా. నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నానయ్యా. అందరికి అన్నీ ఇవ్వయ్యా. అందరికి అన్ని మంచి ఇల్లు, వాహనాలు, వస్తువులు ధారాళంగా దయచే ప్రభు. తల్లిదండ్రులు బిడ్డలను ఆస్తికర్తలుగా చేయాలి కదా. ఆ వాక్యాన్ని, వాగ్దానాన్ని నెరవేర్చు ప్రభు. తల్లిదండ్రులకు లోబడిన వారి పట్ల ఇది నెరవేర్చయ్యా. లోబడిన వారికి శ్రమ కలగాలయ్యా. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. తల్లిని తండ్రిని దూషించే వారికి శ్రమ కలగాలి ప్రభు. శిక్షను అనుమతించమని వేడుకుంటున్నానయ్యా యేసు క్రీస్తు నామములో. లేకపోతే వీళ్ళకి తెలియట్లేదు ప్రభు. సహాయం చేయి, కనికరించి, కృప చూపించు. యేసుక్రీస్తు ప్రభుని సన్మానిస్తే, గౌరవిస్తే ఫలిస్తారని చెప్పావయ్యా. ఈ రాత్రి నాకు వేరుగా ఉండి ఫలించలేరు. నాలో మీరు నాలో మీరుంటే, నేను మీలో ఉంటే మీరు ఫలిస్తారు. నన్ను గౌరవిస్తే ఫలిస్తారు. ప్రభు, ఎంత మంచి ఆలోచన ఇచ్చావయ్యా. వీటన్నిటి కొరకే మీకు మా ప్రియులు చాలా చోట్ల నుంచి ఈ వాక్యమును వింటున్నారయ్యా. ఫలింపు చేయి ప్రభు. వారి అవసరతలు అక్కలు తీర్చయ్యా, మేలు చేయి ప్రభు. ఎవరిని విడిచిపెట్టద్దయ్యా. అందరూ ఫలించాలి. భార్య ఫలించాలి, భర్త ఫలించాలి, బిడ్డలు ఫలించాలి, అత్తమామలు ఫలించాలి, వ్యాపారాలు ఫలించాలి, ఉద్యోగాలు ఫలించాలి, వివాహాలు ఫలించాలి, గర్భఫలాలు ఫలించాలి, ప్రతి ప్రయత్నం ఫలించాలయ్యా. ప్రతి కార్యం ఫలించాలి, ప్రతి వస్తువు ఫలించాలి, ప్రతిదీ మన్నికగా పనిచేయాలి. ఏది కొదువు లేకుండా సహాయం చేసి దీవించి యావత్ భూమి మీద ఉన్న ప్రజలందరినీ సర్వే జనా సుఖినో భవంతు, అందరినీ దీర్ఘాయుష్మంతులుగా చేసి పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ పుణ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఈరోజు జాయిన్ అయిన ఫ్యామిలీస్కి, సమస్త ప్రజలకు తోడయ్యండి. మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి దీర్ఘాయుష్మంతులుగా చేసి ఫలింప చేసి భూమి మీద, యావత్ భూమి మీద మనకంటే శ్రేష్టమైనటువంటి కుటుంబాలు లేకుండా ప్రభు ఆ రీతిగా మనల్ని వర్ధిల్లింపు చేసి ఘనకార్యాలు చేసి ఆయన రాజ్యములో మనలందరినీ ఆయన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఆయన రాజ్య పరిపాలనలో మనకి కూడా భాగస్వామ్యం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ వందనములు. మా కొరకు ప్రార్థించండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాం. తిరిగి మళ్ళీ శనివారం ఉపవాస ప్రార్థనలు కలుసుకుంటాం. దయచేసి మన ఛానల్ చూస్తూ, వింటూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, ఏదైనా కామెంట్స్ ఉంటే తెలియచేస్తూ మమ్మల్ని బలపరచండి. ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయొచ్చు. మేము మీతో ఏ టైంలో అయినా, ఎనీ టైం మీతో మాట్లాడి మీ సమస్యల కొరకు ప్రార్థిస్తాం. అవసరమైతే మీ ప్రాంతాలలో సువార్త కూటాలు, మీ కుటుంబ కాటేజ్ ప్రేయర్స్, బర్త్డే, యవనస్తుల మీటింగ్, సండే స్కూల్ మీటింగ్, ఏదైనా సరే మీ అవసరతలను బట్టి మాకు కాల్ చేసి సంప్రదిస్తే సమస్తము మేమే మీకు అందుబాటుగా వచ్చి అవన్నీ జరిపిస్తాం. అందరి కొరకు ప్రార్థించండి, మీ కొరకు మేము ప్రార్థిస్తాం. సదానిత్యం ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ రాత్రికాల శుభములు. Praise Lord.